సింధూర వంట చేస్తూ ఇక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న దగ్గర వాళ్ళ కుటుంబ సభ్యులు అన్న మాటలు, ఇక ఇక్కడ రేణుక భవతి వీళ్ళన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ సింధూర అయితే బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోపే బస కూరగాయలు తీసుకొచ్చి, ఇదిగో చంటి కూరగాయలు తీసుకొచ్చాను తీసుకెళ్ళు అని చెప్పగానే, అన్నా అన్నీ తెచ్చావా అని చెప్పేసి అంటూ, అన్నా నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్. ఏంటి చంటి అనగానే, నువ్వెందుకన్నా ఎప్పుడు గడ్డాలు మీసాలు పెంచుకుంటావు? ఎందుకంటే మేము చెంచలమ్మ అనుసరులం కదా, మమ్మల్ని చూసి భయపడాలన్నమాట. ఓహో, మేము ఇంత ఇన్ని రోజులు భయపడేది నీ గడ్డాన్ని జుట్టును చూసా, అంటే నీ కండలు చూసి కాదనమాట. ఏ చంటి అనగానే అక్కడి నుంచి మాయమైపోతాడు. ఈ చంటితో చాలా జాగ్రత్తగా ఉండాలి అని బసవ అనుకుంటూ ఉంటాడు. అమ్మాయి గారు అనుకుంటూ లోనికి రాగానే సింధూర ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన చంటి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చంచలమ్మ బయటికి వెళ్తూ ఉండగానే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆ ఫోన్ రింగ్ కావడంతో చంచలమ్మ దగ్గరికి వెళ్ళి ఫోన్ ఎత్తుతుంది. ఈలోపే ఎస్ఐ చేస్తాడు. ఆ చెప్పండి ఎస్ఐ గారు, ఏంటి ఇలా చేశారు, ఏమైంది, ఏమైనా కేసు గురించి తెలిసిందా అని చంచలమ్మ అడుగుతుంది. తెలిసిందమ్మా, ఈరోజు మీరు రండి అని చెప్తూ ఉంటాడు. ఇక మళ్ళీ ఏమంటే విజయమ్మకు ఫోన్ చేస్తూ ఉంటాడు ఎస్ఐ. ఏమైంది చంచలమ్మ, మన కొడుకుని చంపింది ఎవరో తెలిసిపోయింది, పదండి వెళ్దాం అని చెప్పేసి అనగానే కేశవ షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక చంచలమ్మ కేశవ స్టేషన్కి అయితే వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఆ మాట విన్న సింధూర కూడా అక్కడే షాక్ అయి నిలబడుతూ ఉంటుంది. ఎస్ఐ గారు ఏమంటే ఇంకా విజయమ్మకు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. ఏమైంది ఎస్ఐ, ఎంత దూరం వచ్చింది కేసు విషయం అని చెప్పేసి విజయమ్మ అడుగుతూ ఉంటుంది. మేడం, ఈ రోజుతో ఆ విషయం ఏంటో తెలిసిపోయింది, రిపోర్ట్స్ వస్తాయి రండి అని చెప్పగానే విజయమ్మ విజయమ్మ భర్త, ఇటు చంచలమ్మ చంచలమ్మ భర్త ఇద్దరు స్టేషన్ దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. మరి వీళ్ళిద్దరిని మధ్య ఇక సింధూరాన్ని చూపిస్తూ ఉంటారు. మరి ఎస్ఐ ఏదైనా ప్లాన్ ప్రకారం వీళ్ళిద్దరిని కలపడానికి రమ్మన్నాడా, లేకుంటే ఆ విషయం ఏంటో తెలుసుకోవడానికి రమ్మన్నాడా అని చెప్పగానే స్టేషన్ ముందు విజయమ్మ చంచలమ్మ ఎదురెదురు పడతారు. మరి వీళ్ళిద్దరి జీవితంలో ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరు కలవబోతున్నారా, అసలు చంటిని సింధూరాన్ని కలపబోతున్నారా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి.